మేమంతా ఈరోజు గెట్ 2001-2002 బ్యాచ్ వాళ్ళం. మేమంతా పూర్వ విద్యార్థులం. ఆ విలియం మూన్ హై స్కూల్లో మేము పూర్వ విద్యార్థులం కాబట్టి మంచి ఇక్కడనే చదివాం. ఇక్కడ చదివి అవుట్ సైడ్ వెళ్ళేసి మంచిగా సెటిల్ అయ్యాము. సార్లు, టీచర్లు, డాక్టర్లు అవంతా అయ్యారు. ఈ స్కూల్కి మేము మర్చిపోలేకపోతున్నాం, ఎందుకంటే చాలా మెమరీస్ ఉన్నాయి మాకు. ఈ స్కూల్లో చదివినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా తాండూరుపట్నం ఇంత మంచి స్కూల్ ఉండడం వల్ల మాకు చాలా ఆనందం. ఇంత మంచి స్టడీస్ ఇక్కడ మంచి చెప్పేవాళ్ళు అప్పుడు. ఇంత మంచి స్కూల్లో మేము అంత చదివినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మా మిత్రులతో పూర్వ విద్య ఒక 23 సంవత్సరాల తర్వాత మేము అంతా కలుస్తున్నాం కాబట్టి మాకు చాలా ఆనందంగా ఉంది. Thank you, thank you so much.
William Moon high స్కూల్లో 1992 నుంచి 2002 వరకు చదివిన మా బ్యాచ్ విద్యార్థులము నేడు కలుసుకోవడం జరిగింది. 22, 23 ఏళ్ళ తర్వాత కలుసుకోవడం శుభ పరిణామం. ఎక్కడెక్కడో ఎన్నెన్నో బంధాలు ఉన్నప్పటికీ ఒక స్నేహం అనే చెట్టుని మరింత పెంచుకొని మరింత వృద్ధి చేసుకోవడంలో భాగంగా నేడు కలవడం మంచి పరిణామం. దానిలో భాగంగా మేము ఈరోజు గెట్ టుగెదర్ కార్యక్రమం అని పూర్వ విద్యార్థుల సమ్మేళనం అనే పేరుతో ఉపాధ్యాయులను పిలిచి ప్రతి ఒక్కరు వివిధ ప్రాంతాల్లో నుండి పిలిచి ఆర్గనైజ్ చేస్తూ ముందరకు తీసుకెళ్లడం చాలా మంచి సంతోషమైన విషయం. ఈ పాఠశాలలోనే ఈ కార్యక్రమం చేయడానికి కారణం ఏంటంటే, ఎక్కువ రోజులు ఒక పాఠశాలలో ఒక విద్యాలయంలో ఉన్నది కేవలం స్కూల్ స్థాయిలోనే. అలాంటి స్కూల్ ఉపాధ్యాయులము లేకపోతే స్నేహితులుగా కలిసి మెలిసి ఒకరోజు గడపాలనే సదుద్దేశంతో ఈరోజు గెట్ టుగెదర్ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆ గెట్ టుగెదర్లో భాగంగా మిత్రులు చాలామంది వచ్చారు. ఇంకా కొద్దిమంది మిస్ కావడం కొంచెం మేము కూడా వెల్తీగా భావిస్తున్నాము. అయినప్పటికీ చాలా మెమొరబుల్ డేగా ఈరోజు మాకు నిలిచిపోతుంది. ఎందుకంటే వాస్తవం ఈ 22 ఏళ్ళ తర్వాత చాలామంది ఎవరు ఎక్కడున్నారు, ఫేస్ ఎలా ఉంది, లేకపోతే ఎవరు ఏం పని చేస్తున్నారో మాకు తెలిసేది కాదు. ఇలా కలుసుకోవడం అనేది ఒక అందుకు చాలా సమాజంలో మంచి దారిని చూపిస్తుంది. అలాంటి దారిలో ప్రతి ఒక్కరు వెళ్ళాలని మేము ఒక సూచకంగా ఈ యొక్క గెట్ టుగెదర్ని భావిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాన్ని మరింత మంది ఇలాంటి పాఠశాలను డెవలప్మెంట్ చేసుకోవడంతో పాటు మంచిగా కలిసి సమాజాన్ని మరింత ఉద్ధరించాలని మేము భావిస్తూ అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. చాలా రోజులు అయినప్పటికీ ఈరోజు అలాంటి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మీరు కూడా ఇంకా భవిష్యత్తులో ఎవరైనా ఉంటే చేయగలరని మేము కోరుకుంటున్నాం. కనుక మా టీచర్స్ అందరు రావడం వారందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.
2001-2002 बैच के 10th के जो पूरे स्टूडेंट थे स्कूल में, जो यही स्कूल में पढ़े और यहीं पे आज एक प्रोग्राम कंडक्ट करे। इसमें जो है सो पूरे का दूर दूर से अपने कामा छोड़ के आज टीचर्स भी आए और स्टूडेंट भी आए, आके <clears throat> ये प्रोग्राम को सक्सेसफुल करने के लिए शुक्रिया बोलते हैं।
నా పేరు ఎండి కమాలుద్దీన్, హిందీ పండిట్. 1997లో విలియమన్ పాఠశాలలో హిందీ పండిట్గా పనిచేస్తున్నాను. మరి 1997 నుండి 2013 వరకు విలియమన్ పాఠశాలలో హిందీ పండిట్గా సేవలు అందించాను. మరి ఈ పాఠశాలలో చదువుకున్నటువంటి విద్యార్థులు క్రమశిక్షణ మెలిగి మరి వేరే పాఠశాలలో ఎక్కడ కూడా పని చేసిన విద్యార్థులాగా కాకుండా ఈ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థుల క్రమశిక్షణ ఇప్పటికీ చాలా చాలా సంతోషకరమైనటువంటి విషయం. మేము ఎక్కడ వెళ్ళినా పూర్వ విద్యార్థులు కనిపించిన అదే సంస్కారం, అదే గౌరవం. మరి ఈరోజు 2001, 2002 పూర్వ విద్యార్థుల యొక్క సమ్మేళ సభకు విద్యార్థులు మాకు ఆహ్వానించినందుకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి ఈ విద్యార్థులు ఈ పాఠశాలలో చదువుతో కాకుండా క్రమశిక్షణతో మెలిగి ఉన్నతమైనటువంటి పదవుల్లో ఎదిగినందుకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి ఈ పాఠశాలలో ఉన్నటువంటి ప్రతి సంవత్సరం యొక్క విద్యార్థులు ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు, ఉపాధ్యాయ వృత్తిలో డాక్టర్లుగా, ఇంజనీరింగ్లా, లాయర్లుగా, మరి వ్యాపారవేత్తలుగా ఎంతోమంది ఎదిగిరారు. మరి మమ్మల్ని మర్చిపోకుండా 24 సంవత్సరాల బ్యాచ్ మమ్మల్ని గుర్తుపెట్టుకొని మమ్మల్ని ఆహ్వానించినందుకు వాళ్ళకు మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thanks.
सेवन बोले तो हमारे भाई का बैच है ना, मैंने कहा।
एक सीनियर 1 year.
లే మరవలే మరవలే, నేను ఫోన్ చేస్తాను, ఫోన్ చేస్తాను.
नाम बोलो के बेटा की।
వర్షం వచ్చేస్తుంది.
రాని రాని వంటలందరూ కొట్టుకుపోదాం.
అయ్యో.
గ్రూప్లో వేసి వస్తాయి కదా.
అరే మాకు రాలేదా?
హలో.
తిను.
ఇంకోటి.